జిల్లాల్లో భారీగా వర్షం కురుస్తోంది. కరీంనగర్, వేములవాడలో వాన దంచి కొడుతోంది. ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో వర్షం పడుతోంది. పెద్దపల్లిలో ఈదురుగాలులతో కూడిన వడగళ్ల వాన కురిసింది. ఎండతో ఉక్కిరిబిక్కిరైపోయిన ప్రజలు వాతావరణం చల్లబడడంతో ఊపిరి పీల్చుకున్నారు. అయితే వరి, మామిడి పంట రైతుల్లో మాత్రం ఆందోళన ఏర్పడింది. ఎల్లమ్మ చెరువు, నిమ్మనపల్లిలో రాళ్ల వాన పడింది. జగిత్యాలలో కూడా వాన చినుకులు పడ్డాయి. ఆసిఫాబాద్ జిల్లాలో కూడా భారీగా వర్షం పడింది. కాగజ్ నగర్ మండలంలో పలు గ్రామాలలో రాళ్ల వాన కురిసింది. కౌటాల మండలం నాగేపల్లిలో పిడుగుపడి ఎద్దు చనిపోయింది. దహేగాలో ఒక తాటి చెట్టుపై పిడుగుపడి అది కాలిపోయింది. చింతల మానేపల్లి, బెజ్జూరు మండలాల్లో వడగళ్ల వర్షం కురిసింది. యాదాద్రి ఆలయంలో వాన కురిసింది. చలువ పందిర్లు, రేకుల షెడ్డు ఈదురుగాలులకు నేల కొరిగాయి. 10 ద్విచక్ర వాహనాలపై పడడంతో స్వల్పంగా అవి దెబ్బతిన్నాయి. సిద్దిపేట జిల్లాలో 60 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. కళ్లాల్లో ధాన్యం తడిసి ముద్దయిపోయింది. ఈదురుగాలులతో వాన పడడంతో పలుచోట్ల చెట్లు నేల కొరిగాయి. నల్గొండ, వరంగల్లో కూడా వర్షం జోరుగా పడుతోంది. వేములవాడలో అరగంట పాటు వాన పడడంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. పోలీస్ స్టేషన్ ఆవరణలోకి నీళ్లు చేరాయి. ప్రధాని సభకు ఏర్పాటు చేసిన టెంట్లన్నీ కూలిపోయాయి.
సిద్దిపేట మొత్తం.
మొత్తం ఘోరంగా అయింది ఏమన్నా.